అవినీతి వ్యతిరేక ఆందోళనలతో ఫిలిప్పీన్స్ రాజధాని మనీలా దద్దరిల్లింది. వేలాది మంది ఆందోళనకారులు రోడ్డెక్కారు. ప్రాజెక్టులో జరిగిన వేల కోట్ల రూపాయల భారీ అవినీతి విషయంలో ప్రభుత్వ జవాబుదారీతనాన్ని డిమాండ్ చేస్తూ నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఇగ్లీసియా ఎన్ఐ క్రిస్టో ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా 27,000 మంది మనీలాలోని రిజాల్ పార్క్లో గుమిగూడారు. ఫ్లడ్ కంట్రోల్ పేరిట నకిలీ ప్రాజెక్టులు చేపట్టారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ప్రమాణాలను పాటించలేదని ఆరోపించారు. ఈ నిరసనలో ప్రధానంగా ప్రభుత్వ పర్యవేక్షణను కోరారు. వరద నియంత్రణ ప్రాజెక్టుల్లో భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు. ప్లకార్డులను చేతబూని అవినీతికి వ్యతిరేకంగా నినాదాలు వినిపించారు. ఈ కుంభకోణంలో ప్రధానంగా పలువురు ప్రభుత్వ పెద్దలు, ఎంపీలు, వ్యాపారవేత్తల పేర్లు వినిపిస్తున్నాయి. కాగా ఆ దేశ అధ్యక్షుడు మార్కోస్ మాట్లాడుతూ దోషులు క్రిస్మస్ కు ముందే జైల్లో ఉంటారని హెచ్చరించారు. అధ్యక్షుడు ఏర్పాటు చేసిన స్వతంత్ర కమిటీ ఇప్పటికే 37 మందిపై అవినీతి కేసులు పెట్టగా 86 మంది కాంట్రాక్టర్లపై భారీ పన్ను ఎగవేత కేసులు నమోదయ్యాయి.